నేను కొత్త పెన్ను తెచ్చి ఇక్కడ పెట్టగానే నువ్వే తీసేస్తావు పెన్ను నువ్వే తీసుకుంటావు ఏది పెన్ను అడిగాను నా కూతుర్ని నాన్నగారండి నిజంగానే తీయలేదు నాన్నగారు అండి మీ పెన్ను నాకు తెలియదు నాన్నగారండి నువ్వే తీసుకుంటావు అని చెప్పి దాన్ని నింద చేసి ఒక మొట్టికాయ కొట్ట తల పట్టుకుని ఏడుస్తుంటే గబగబా నా పరుసు అవి తీసుకుంటుంటే పెన్ను స్టాండ్ లో పెట్టవలసింది పరుసు పక్కన ఎందుకు కూతురు దగ్గరికి వెళ్ళి క్షమార్పణ నడకూడదని అయ్యో పిల్లల్ని నిష్కారంగా తిట్టాను మొట్టికాయ కొట్టాను పాపం ఏడుస్తోంది అందుకని పెన్న జేబులో పెట్టుకుని కనపడకుండా దాని ఎదుగుదా కనపడితే అదిగో అంటుందేమో అని ప్యాంట్ లో పెట్టుకుని వెళ్ళిపోయి మోటార్ సైకిల్ తీస్తున్నాను అది ఏడుస్తున్న కళ్ళి ఇలా తుడుచుకుంటూ హెల్మెట్ పట్టుకుని పరిగెత్తుకొచ్చి నానగారండి నాన్నగారండి హెల్మెట్ మర్చిపోయారు మొన్న పోలీసులు పట్టుకుని వంద రూపాయలు చలానా వేశారన్నారు అందుకని హెల్మెట్ పట్టుకొచ్చి అని అనగారండి పెట్టుకోండి ఇచ్చి నించి టాటా నానగారండి అనుకోండి ఇప్పుడు నేను ఏమనుకుంటాను పిచ్చి తల్లిని నిష్కారణంగా నింద చేశాను ముట్టికే కొట్టాను నా కోసమే హెల్మెట్ పెట్టుకుని కళ్ళు ఇలా తుడుచుకుంటూ పరిగెత్తుకొచ్చి నానగారండి నానగారండి అని హెల్మెట్ ఇచ్చి టాటా చెప్తూ ఎలా నించిందో నీ గుర్తు పెట్టుకు కాజాల ప్యాకెట్ పట్టుకొస్తాన బట్టాను లౌకికంగా ఒక్క బిడ్డని కన్నా నాకే నేను దాన్ని బాధ పెట్టినా నా మీద ప్రేమతో తిరిగితే కదిలిపోతే ఎప్పుడో నేను పాపం చేశాను